కథా కాలక్షేపం నుంచి మీకు మరో మంచి కథనాన్ని అందిస్తున్నాం. అనుబంధాలకు అర్థం ఏమిటి? రచన మాదిరెడ్డి సులోచన. మా వారు పోలీస్ డిపార్ట్మెంట్లో పనిచేస్తారు. ఆయన ఇంటికి రావటం, డ్యూటీకి వెళ్ళటానికి వేలాపాలా ఉండవు. సాధారణంగా వెళ్ళటం సమయానికే వెళతారు, కానీ రావటం మాత్రం ఊహించలేము. ఈరోజు దీపావళి పండగ. త్వరగా వస్తారనుకున్నాను. 10 దాటినా ఇండ్లు చేరలేదు. వారి కోసం ఎదురు చూచి నిదుర పోయింది. బాబీ అమ్మ దగ్గరున్నాడు. ఒక్కదానికి విసుగు వేసింది. ఆకలేస్తుంది. పండుగ రోజు అయినా కలిసి తినాలనుకున్నాను. ఆవలిస్తూ కుర్చీలో వరిగాను. బండి ఆగినా చప్పుడైంది. ఉత్సాహంగా లేచి తలుపు తీశాను. ఆయన గారు కిళ్ళి నములుతున్నారు. సారీ శాంతి, నువ్వు భాస్కర్ ఇంటి దగ్గర ఉంటావనుకున్నాను. అందుకే అక్కడికి వెళ్ళి వస్తున్నాను అన్నారు. ఎందుకో వెళ్ళాలనిపించలేదు. ఆయన రాగానే తలుపు వేసి అన్నాను. వాళ్ళు మాత్రం చాలా బాధపడ్డారు సుమా, బూట్లు విప్పుకుంటూ అన్నారు. మీరు భోంచేశారా అన్నాను. భాస్కర్, పద్మ భోజనం చెయ్యనిదే వదులుతారా? నీకు చీర కూడా కొన్నాడు భాస్కర్ అన్నారాయన. అలాగా అన్నాను. నా కళ్ల ముందు వెలిసిపోయిన వాయిల్ చీర కట్టుకుని ఒదిగి దీనంగా చూచే భారతి కనిపించింది. నువ్వు భోజనం చెయ్యలేదు కదూ, అయితే వడ్డించే, కంపెనీ ఇస్తాను అన్నారాయన. వద్దులేండి, తిని వస్తాను అన్నాను. పోనీ స్వీట్స్ ఇవ్వు అన్నారు. నేను భోజనం చేస్తుంటే కాళ్ళు చేతులు కడుక్కొని వచ్చి కూర్చున్నారు. పండుగ రోజు నేను ఏనాడు కొత్త బట్టలు కట్టుకోను. ఉత్సాహం ఉరకలేసే వయసులో పేదరికమైతేనేం, నిర్లక్ష్యమైతేనేం మా ఇంట్లో ఏ పండుగ జరిగేది కాదు. నోరు తెరిచి అడిగినా ఆప్యాయంగా ఆర్తిగా నచ్చ చెప్పలేదు మా అమ్మ. పోతూ పోతూ ఈ శనిగాళ్లను నా గండాన వేసి పోయాడు అంటూ చచ్చి స్వర్గాన ఉన్న మా నాన్నను తిట్టేది అమ్మ. దాంతో పండగ సంబరం కొండెక్కేది. కట్నాలు లేకపోయినా నన్ను ఇష్టపడి వివాహం చేసుకున్నారు శ్రీధర్. అయినా నేను కావాలన్నది ఏవీ వద్దనరు. అయినా అడిగే ఉత్సాహం లేదు. పిల్లలకు వేసి ఊరుకుంటాను. నీకు కంపెనీగా నేను వచ్చి కూర్చుంటే మౌనంగా ఆలోచిస్తావేం, రచయిత్రి అయిపోదామనే అన్నారాయన. చూడండి, రచయిత్రులంతా ఎప్పుడూ ఆలోచిస్తారనే కార్టూనిస్టుల పైత్యం ఆరగించకండి అన్నాను. కోపం వచ్చేసిందే. నవ్వి నాకిష్టమైన పచ్చడి వడ్డించేశారు. నేను నవ్వేశాను. ఇద్దరము స్వీట్స్ తిన్నాం. అలసటగా ఉందేమో ట్వింకిల్ పక్క పండుకొని నిద్రపోయారు.
నేను తలుపులన్నీ చూసుకుని వస్తుంటే ఫోన్ వచ్చింది. క్షణం నా గుండె కొట్టుకుంది. అయినా ఎత్తాను. హలో, ఎవరు? బాగున్నారా అన్నయ్య? పని ఉండి రాలేకపోయాను. చీరలెందుకు, అభిమానం చాలు అన్నాను. అతను నిష్ఠూరమాడి రేపు వచ్చి భోజనం చేసి చీర కట్టుకుని వెళ్ళమన్నాడు. మంచిది అన్నాను పొడిగా. నిజంగా భాస్కర్ గారి స్నేహం ఒక అపురూపమైన వరం లాంటిది. నా వివాహం అయ్యాక శ్రీధర్ ఫ్రెండ్స్ క్లబ్కు రమ్మన్నారు. క్లబ్లు షికార్లు ఎందుకు అన్నాను కాస్త జంకుతూ. అక్కడ అంతా బాగా తెలిసిన వారు, నాగరికులు ఉంటారేమో. క్లబ్ అంటే నీకు సదాభిప్రాయం లేనట్టు ఉంది శాంతి. మా ఫ్రెండ్స్ క్లబ్లో స్త్రీల విభాగం ప్రత్యేకంగా ఉంటుంది. అక్కడ కుట్లు, అల్లికలు, ఆటపాటలే కాక వర్కింగ్ విమెన్ కోసం ఒక క్రష్ ట్యుటోరియల్స్ కూడా ఉన్నాయి అన్నారు. ఆయనతో వెళ్ళాను. నాకు ఫ్రెండ్స్ క్లబ్ ఎంతగానో నచ్చింది. కాలక్షేపం కాక కాలాన్ని సద్వినియోగం చేస్తున్నారేమో అనిపించింది. ఆ క్రష్లో పిల్లల్ని చూస్తుంటే చాలా ఆనందంగా ఉండేది. అలా వెళ్తూ వెళ్తూ క్లబ్లో యాక్టివ్ మెంబర్గా మారాను. అక్కడే నాకు భాస్కర్, అతని శ్రీమతి పద్మతో పరిచయం అయ్యింది. భాస్కర్ పెద్ద బిజినెస్ మ్యాగ్నెట్. అతనికి సంబంధాలు లేని సేవా సంస్థ లేదు అన్నారు అందరూ. ఒకసారి మా వార్షికోత్సవానికి ముఖ్య అతిథిగా అతన్ని ఆహ్వానించాను. అతను మా కార్యకలాపాలు చూసి చాలా మెచ్చుకున్నాడు. మా పద్మ లేడీస్ క్లబ్కు వెన్నెముక్క మీరని చెబితే నమ్మలేదమ్మా, you are super అంటూ భాస్కర్ పొగడటం, ఆ తర్వాత పరిచయం విడదీయరాని స్నేహంగా మారింది. అన్నయ్య అని నేను, చెల్లి అంటూ ఆయన పిలవటం పరిపాటి అయింది. ఏ పార్టీ అయినా నా సలహాలు అడిగేవారు. 2-3 సంవత్సరాలలో వాళ్ళింటి ఆడపడుచుకున్నంత చెనువు సంపాదించాను. ప్రతి దీపావళికి నాకు కొత్త చీర, మా అందరికీ భోజనాలు అక్కడే పెట్టేవారు. పిల్లలు మామయ్య మామయ్య అంటూ తిరిగేవారు. పిల్లికి భిక్షం పెట్టడు, సేవా సంస్థలకు దానం చేస్తున్నాడంటే ఏదో తన అవసరం కొద్దీ తనకు పబ్లిసిటీ కావాలని జాగ్రత్త అన్నారు ఒకరిద్దరు భాస్కర్ గురించి. చిన్న వయసులో భాస్కర్ స్వశక్తితో పైకి వచ్చాడు. అందరికీ అతనంటే ఏడుపు ఉండటం సహజమే అనిపించింది. తలుచుకుని రోజు లేదు ఆ అమృతమూర్తిని. అతను హోదాకు ప్రాణం ఇస్తాడు అని కొందరన్నారు. మాకున్న పెద్ద హోదా ఏమిటని నవ్వుతూ వారి మాటలు కొట్టివేశారు.
మీ ఆయన పోలీస్ ఆఫీసర్ చాలదా అన్నారు. ఇద్దరూ స్నేహంగా ఉన్నా ఓర్వలేరి జనము అనుకున్నాను. క్లబ్లో నా మాటకు తిరుగులేని పరిస్థితి ఏర్పడింది. దానికి కారణం అన్నయ్య ఇచ్చే చందాలు కూడా అని నేను ఊహించాను. బేబీ కేర్ సెంటర్కి ఆయా కావాలని వార్తాపత్రికల్లో అడ్వర్టైజ్మెంటు వేశాం. చాలా మందే వచ్చారు. అక్కడ పని చేయటానికి కావాల్సింది విద్యా అర్హతలు కాదు, సహనం, శాంతం, పిల్లలకు పంచివ్వగల ప్రేమ హృదయం. మీ పేరు భారతి. చటుక్కున తల ఎత్తాను. ఆ కంఠం మృదుమధురంగా అత్యంత కోమలంగా ఉంది. ఎవరై ఉంటారబ్బా? చిరుగులు పట్టిన పట్టుచీర భుజాల నిండుగా కప్పుకున్నది. ఆవిడను ఎక్కడో చూచినట్టు అనిపించింది. ఎక్కడ చూచానో నాకు గుర్తు రాలేదు. మీరు లోగడ ఎక్కడైనా పని చేశారా అన్నాను. ఆమె అయోమయంగా చూచింది. మరుక్షణమే చిన్నగా నవ్వింది. ఆ నవ్వు నాకు చిరపరిచితమైనట్టుంది. లేదు, మీరు ఎందుకు అడిగారో నాకు తెలుసు. ఒకసారి మనము భాస్కర్ గారింట్లో కలుసుకున్నాము అన్నది. అవును, ఆమె చెప్పింది నిజమే. ఒకరోజు ఉదయమే ఆయన ఇంటికి వెళ్ళాను. వెళ్లేసరికి బయటి వరండాలో 5-6 స్త్రీలు కూర్చొని ఉన్నారు. చివరగా భారతి కూర్చున్నది. శాంతిమతి గారు, నాకు ఈ ఉద్యోగం ఇచ్చారంటే 3 ప్రాణాలు నిలబెట్టిన వారవుతారు అన్నదైమె స్వచ్ఛంగా. ఆమె వాలకం, కట్టుకున్న పట్టుచీర చూస్తే బతికి చెడినట్టు కనిపించింది. మీకు మరే ఆధారం లేదా? లేదమ్మా, మాది ప్రేమ వివాహం. అటు అత్తింటికి పుట్టింటికి దూరం అయ్యాం. 2 పిల్లలు పుట్టగానే ఆయన పోయారు. ఆనాటి నుండి ఉద్యోగ అన్వేషణలో తిరుగుతూనే ఉన్నాను అన్నది. ఆమె కంఠంలోని మృదుత్వానికి కరిగిపోయాను. ఆమెలోని సంస్కారానికి ముగ్ధురాలినయ్యాను. మేమిచ్చేది చాలా తక్కువ, దాంతో మీ ముగ్గురి పొట్టలు నిండుతాయనుకోను అన్నాను. ఏమీ లేని దానికంటే ఏదో కొంత ఉంటే నయం కదమ్మా. ఒక ఇంట్లో రొట్టెలు చేసి కాంపౌండ్ ఊడ్చినందుకు చిన్న గది ఇచ్చారు. మరో రెండిళ్లల్లో చపాతీలు చేస్తాను అన్నది. చపాతీలా? అవునమ్మా, మహారాష్ట్రీయులకు రొట్టెలే కావాలి. కిలో పిండి రోజూ చేస్తే నెలకు 30 రూపాయలు ఇస్తారు అన్నది. అవన్నీ చూసుకుని పనికి రాగలవా? మీరు టైం చెప్పండి, ఆ సమయానికి వస్తాను అన్నది. నాకెందుకో భారతి అంటే ఒక విధమైన గర్వం కలిగింది. ఆమెను అపాయింట్ చేశాను. 3 నెలలు గడిచాయి. ఒక్కనాడైనా భారతికి సంబంధించిన నింద నిష్ఠూరాలు వినపడలేదు. నేను ఆఫీస్లో పని చేస్తుంటే పిల్లలను లాలించే ఆ కంఠం వినిపించేది. అప్పుడప్పుడు లాలిపాటలు వినిపించేది. భారతి మంచి పాటకత్తె అని అర్థమయ్యింది. అదే పాత చీరతో వచ్చేది. 3 నెలల్లో 2 వాయిల్ చీరలు కట్టుకుంది.
నమస్కారమండి. నమస్తే భారతి, బాగున్నావా? అంతే మా పరిచయం. ఒకరోజు నేను వచ్చేసరికి ఇద్దరు మగపిల్లలు పిల్లలను ఆడిస్తున్నారు. ఒకడికి 6 ఏళ్లు, మరొకడికి 8 ఏళ్లు ఉండి ఉంటాయి. ముతక గుడ్డల్లో ముత్యాల్లా మెరుస్తున్నారు. Good morning aunty. Morning. ఎవరు బాబు? ఇక్కడ పని చేస్తారు చూడండి భారతి గారు, ఆమె పిల్లలము అన్నారు. అదేమిటి పిల్లలు మీరు ఆడిస్తున్నారు? ఆశ్చర్యంగా అడిగాను. మా అమ్మ 2 రోజుల నుండి తీసుకువస్తున్నారమ్మా, మంగమ్మకు జలుబు చేసిందంట, అది పిల్లలకు అంటుకుంటుందంట అన్నాడు. రమేష్, సురేష్ అంటూ భారతి వచ్చింది. ఏమిటమ్మా? పెద్దవాడు అడిగాడు. ఆంటీని విసిగించవద్దు, మా అబ్బాయిలండి అన్నది వినయంగా. ఏమిటి వీళ్ళు బడికి వెళ్ళరా? భారతి ముఖంలో రంగులు మారిపోయాయి. వాళ్ల నాన్నగారు బతికి ఉండగా ప్రైవేట్ బడిలో చేర్చారు. వాళ్ల ఫీజులు, యూనిఫారాలు కుట్టించడం నాకు వీలు కాలేదు. వాళ్లను బయటికి పంపేశారమ్మా. వచ్చే ఏడు ఏదైనా ప్రభుత్వ పాఠశాలలో చేర్పిస్తానమ్మా అన్నది వినయంగా. రమేష్, నీకు మార్కులెలా వచ్చాయిరా? క్యాజువల్గా అడిగాను. అన్నిట్లో 90, 80 వచ్చాయండి. ఒక హిందీలో మాత్రం పుస్తకం లేక 50 వచ్చాయి అన్నాడు దిగులుగా. నా గుండెల్లో చెయ్యి పెట్టి కెలికినట్లు అయ్యింది. మార్కులు వచ్చినా చదవలేని దురదృష్టపు బతుకు. చూడు భారతి, భాస్కర్ గారు ఉన్నారు తెలుసు కదా, వారు ఇలాంటి వాటికి చాలా సహాయం చేస్తుంటారు. నువ్వెళ్ళి విషయం చెప్పు, కాదనరు అన్నాను. భారతి వేదాంతిలా నవ్వింది. అంత సేవాభావంతో చెయ్యరు శాంతిమతి గారు. వారికి పేపర్లో ఫోటో పడాలి, పబ్లిసిటీ కావాలి, తమిచ్చే ప్రతి రూపాయికి చప్పట్లు మ్రోగాలి. భారతి కోపంగా అరిచాను. క్షమించండి శాంతిమతి గారు, హద్దు మీరినట్లున్నాను. కష్టాలు మనిషిని కాల్చి సమస్యలను అన్ని వైపులా చూపిస్తాయి. మీరు మనుషుల్ని ఒక కోణంలోనే దర్శించారు అని వెళ్ళిపోయింది. ఒక చీర ఖరీదు పెడితే ఆ ఇద్దరు పిల్లల ఫీజు అవుతుందని ధైర్యం చేసి ఫీజు కట్టి పిల్లలకు యూనిఫామ్ కుట్టించి ఇచ్చాను. భారతి కళ్ళల్లో నీళ్లు నిండాయి. మీరు నాకంటే చిన్నవారో పెద్దవారో నాకు తెలియదు, కానీ మనసు పెద్దదని నిరూపించుకున్నారు అని నాకు పాదాభివందనం చేసింది. కసురుకున్నాను. ఆ వచ్చే జీతంతో ఇద్దరు పిల్లలతో భారతి ఉక్కిరి బిక్కిరి అవుతుంది. 5-6 నెలలు గడిచాయి. పిల్లలు ఇద్దరు క్లాస్లో ఫస్ట్ వచ్చారు. నా సంతోషం అంతా ఇంతా కాదు. నేనే పాస్ అయినంత సంబరంగా ఉన్నది నాకు. ఆ రోజు సెంటర్కి వెళ్ళి నప్పుడు భారతి చిరుగులు పట్టిన పాత చీరలో కనిపించింది. భారతి, మంచివారు చెడ్డవారు వస్తారు సెంటర్కి. ఖరీదైన బట్టలు లేకపోయినా శుభ్రమైనవి కట్టుకోరాదు అన్నాను.
నాకు బిడియంగానే ఉందండి. నాకున్నది రెండే చీరలు. ఈరోజు బాబుకు విరోచనాలు అవుతున్నాయి. ఇందాక చీరంతా పాడు చేశాడు అన్నది లజ్జితురాలై. ఓ పరవాలేదు అన్నాను. నేనే తొందరపడ్డానేమో. ఈ సింథటిక్ చీరలు వచ్చాక అసలు చిరగనే చిరగవు బట్టలు. నా దగ్గరున్నాయి కానీ భారతి ఏమనుకుంటుందో. ఆ రోజంతా చిరుగుల వాయిల్ చీర కట్టిన భారతే నా కళ్ల ముందు కదిలింది. నేను ఇంటికి వచ్చేసరికి భారతి పిల్లలు మా పిల్లలు ఆడుకుంటున్నారు. ఆంటీ రోజూ రావచ్చా ఆశగా అడిగారు. తప్పక బాబు అన్నాను. మా వారు ఏ అర్ధరాత్రికో వచ్చి ఉదయమే వెళ్ళిపోతారు. నాకు పిల్లలకు కాలక్షేపంగానే ఉన్నది. ఒకరోజు భాస్కర్ అన్నయ్య వచ్చాడు. పిల్లలు ఆడుకుంటున్నారు. ఆయన ముఖం గంభీరంగా మారిపోయింది. పద్మ రాలేదా అని వచ్చి కూర్చున్నాను. ఏడి మా పోలీసు అన్నారు. పోలీసులను వెతకటానికి సిఐడిని పెట్టాలి మరి అన్నాను. పని పిల్ల మా ఇద్దరికి టీ తెచ్చి పెట్టింది. శాంతి, ఈ పిల్లలు అతను కనుబొమ్మలు ముడిచి చూచాడు. మర్చిపోయాను అన్నయ్య, వీళ్ళు మా కేర్ సెంటర్లో ఆయాగా పనిచేస్తున్న భారతి పిల్లలు. తెలివితేటలు విపరీతంగా ఉన్నాయి. కానీ తండ్రి లేడు. అమ్మ పేరున మీరిచ్చే స్కాలర్షిపు ఈ పిల్లలకు ఇవ్వకూడదు అన్నాను. ఆయన గంభీరంగా మారిపోయారు. నేను భారతి గుణగణాలు, ఆమె ఎంత అభిమానవంతురాలో చెప్పాను. మీకు ప్రోగ్రెస్ కార్డ్స్ చూపిస్తాను, సంతోషిస్తారు అంటూ లేవబోయాను. ఆలోచిద్దాం అని లేచాడు అతను. వ్యాపారస్తులకు సవలక్ష తలనొప్పులు అనుకుని అతన్ని సాగనంపాను. ఆంటీ ఆంటీ, ఈరోజు కొత్త చిగురు పిల్లల కార్యక్రమం చూచి వెళ్తాం అన్నారు రమేష్, సురేష్. మంచిదన్నాను. ప్రోగ్రాం అయ్యాక చీకటి పడింది. పదండి, మిమ్మల్ని పంపించి వస్తాను అన్నాను. మా పిల్లలను రమ్మంటే మొత్తం కార్యక్రమం చూడకపోతే టీవీ వాళ్ళు వాళ్లకు ఫైన్ వేస్తారన్నట్టు సీరియస్గా చూస్తున్నారు. పిల్లలు ఏవేవో కబుర్లు చెప్తుంటే వింటున్నాను. మా ఇండ్లు ఇదే ఆంటీ, మీరెళ్ళండి అన్నారు. ఒక పెద్ద మేడలో అవుట్ హౌస్లో ఒక భాగం అది. అక్కడ భాస్కర్ అన్నయ్య కారు చూచి కుతూహలంగా లోపలికి వెళ్ళబోయాను. అన్నయ్య, నీకిది న్యాయం కాదు. నేను నీ చెల్లెల్నని ఎవరితోనూ చెప్పలేదు. వెక్కి వెక్కి ఏడుస్తుంది భారతి. భారతి, ఏనాడైతే నా మాట కాదని వివాహం చేసుకున్నావో ఆనాడే నీకు నాకు ఎలాంటి సంబంధం లేదు అని చెప్పాను. భాస్కరం గొంతు కఠినంగా ఉంది.
మీరు చెప్పారు, మళ్ళీ నేను వచ్చానా? అడిగానా? సగం ఆస్తి నాకు రావాల్సింది నువ్వు అనుభవిస్తున్నావు. నేను కావాలని అడిగానా? అమ్మ పేర స్కాలర్షిప్లు ఇస్తున్నావంటే దిక్కులేని వారితో చేరి వచ్చానే తప్ప చెల్లెలిగా అధికారం చూపుకోవాలని రాలేదు. శాంతి అంటే మాకు అభిమానం. ఆమె మా ఇంటి ఆడపడుచు. ఆమె ద్వారా నన్ను సాధించాలని చూస్తున్నావేమో. ఎంత పొరపాటు పడుతున్నావో. ఆమెను అడగండి. నీకు చేతులెత్తి దండం పెడతాను. నా ఉద్యోగం జోలికి రాకు. 3 నిమిషాలు నిశ్శబ్దంగా ఉంది వాతావరణం. ఆ తర్వాత భాస్కర్ కారు వెళ్ళిపోయింది. రమేష్ నేను వచ్చానని అమ్మతో అనకండి, కోప్పడుతుంది అని చెప్పి ఇంటికి వచ్చాను. నా తల తిరిగిపోసాగింది. అనుబంధాలకు అర్హం blood is thicker than water అంటారు. అంతా ఉత్తదే. అన్న అష్టైశ్వర్యాలతో తులతూగుతుంటే చెల్లెలు దిక్కులేని దానిలా పరుల ముందు చెయ్యి చాపి రొట్టెలు చేసుకుని బతకటమా ఏమిటి? మనిషిలోని దుర్మార్గుడు నీ అంతా ఇక్కడే బయటపడతాడేమో. తను అన్నదన్నట్టు జరక్కపోతే ఎంతకైనా దిగజారుతారన్నమాట. నాపై ఇంత ఆప్యాయత కురిపిస్తున్నారు. రేపు నాకు అతనికి భేదాభిప్రాయాలు వస్తే నా పని అంతేనేమో. అశాంతిగా దొర్లాను. నా మనసులోని మాట ఎవరికైనా చెప్పుకోవాలని ఉన్నది. ఎవరితో చెప్పను? ఎక్కడ చెప్పను? వారం రోజులు మావారు కంటికే కనిపించలేదు. శాంతి, ప్రతి విషయం అంత సీరియస్గా ఆలోచిస్తే ఎందుకు పనికిరావు, టేక్ it easy అన్నారు. కానీ భాస్కరన్నయ్య ప్రతి పని నాకు కృత్రిమంగా ఏహ్యంగా కనిపించింది. దానికి తగినట్లా రమేష్, సురేష్ కూడా రావటం తగ్గించేశారు. భారతి, పిల్లలు రావటం లేదేమిటి? చదువుకుంటున్నారు మేడం. ఒకసారి మీ ఇంటికి అలవాటైతే ఎప్పుడూ వస్తామంటారు అన్నది నవ్వలేక నవ్వుతూ. బడి లేదు కదా అన్నాను. అవుననుకోండి, ఇప్పటికే టీవీ టీవీ అంటూ గోల పెడుతున్నారు. రోజూ అలవాటైతే కష్టం అన్నది ఇబ్బందిగా. ఎంత గుంబనం, ఎంత గాంభీర్యం! ప్రతి వ్యక్తికి స్వేచ్ఛా స్వతంత్రాలు ఉన్నాయి. అభిరుచులు కలవనంత మాత్రాన చెల్లెలు చెల్లెలు కాకపోతుందా? ఆమె అంతగా బాధపడుతుంటే నా కుటుంబము, నా స్నేహితులంటూ తిరగటం అన్యాయం, అక్రమం. న్యాయం ధర్మం అంటూ ఉన్నాయని మర్చిపోతే ఎలా? శాంతి, నీ వాదన నీదేనా? వాళ్ల వర్షనేంటో వినరాదు అన్నారు విసుగ్గా. నిజమే, భారతి వైపు నుండి ఆలోచించాను. వాళ్ల వర్షనేమిటో ఒక్కనాడు అయినా తమకు ఆడపడుచు ఉందని ఇద్దరూ అనలేదు. ఎంత గొప్పవారైనా మర్చిపోతే మనుషులే కారేమో. ఈ విషయం ఎలా ఎత్తాలో అర్థం కాలేదు. అందుకే మా వారితో అన్నాను.
ఈ మాట మర్చిపోయి. అబ్బబ్బా, ప్రతి వారి మంచి చెడులు మనకెందుకు? మనకు సంబంధించినంత వరకు సొంత అన్న కంటే ఎక్కువగా చూస్తున్నాడు. ఇంకేం కావాలి? అతని వ్యక్తిగత విషయాలు నీకెందుకు? ఈయన కసురుకున్నారు. నిజమే కాని కన్ను మూసినా తెరిచినా చిరుగుల చీరతో నా కళ్ల ముందు భారతే ప్రత్యక్షమవుతుంది. ఈ విషయం జరిగాక 2 నెలలు ఊరు వెళ్లి వచ్చాం. వార్షికోత్సవాలు, ఇంటి పనులతో భారతీదేవి విషయమే మర్చిపోయాను. భాస్కర్ అన్నయ్యతో కూడా ఎక్కువగా కలిసే అవకాశం కలగలేదు. ఆ రోజు ఆఫీసులో కూర్చున్నాను. సంవత్సరం పాపను తీసుకుని వచ్చిందొక ఆవిడ. నమస్తే మేడం, మా శ్వేతకు పునర్జన్మ ప్రసాదించింది మీ ఆయా భారతి. రేపు శ్వేత పుట్టినరోజు, మీరు రావాలి. మీరు అనుమతిస్తే భారతిని కూడా పిలవాలని. నా అనుమతి దేనికి? మీరు అక్కడ ఆమెను అందరితో సమానంగా చూస్తామంటే పిలవండి అన్నాను. ఆమె వెళ్లిపోయింది. శిశువిహార్ పిల్లలతో ఏర్పడిన అనుబంధం అర్థం కానిది. నేను కనిపించగానే సంబరపడిపోతూ ఆంటీ ఆంటీ అంటూ గంతులు వేస్తారు. అందుకే శ్వేతకు బొమ్మ కొని పుట్టినరోజు నాడు వెళ్ళాను. అప్పటికే ఆవరణ అంతా కలకలలాడుతుంది. పెళ్లి అంతా ఘనంగా చేస్తున్నారు. శ్వేత తండ్రికి భాస్కర్ మంచి స్నేహితుడు. భాస్కర్ అన్నయ్య పెద్ద ప్యాకెట్ పట్టుకుని కుటుంబంతో వచ్చాడు. శ్వేత తల్లి వచ్చింది. ఈ శుభ సందర్భంలో మా శ్వేత ఆరోగ్యం తీర్చిదిద్దిన భారతికి శాంతిమతి గారు తన చేతుల మీదుగా చీర బహుకరిస్తారు అన్నది. నేను లేచి భారతిని పిలిచాను. చిరుగులు పడిన చీరలో బిడియపడుతూ చీర అందుకోబోయింది. నేను ఊరకంట భాస్కర్ వంక చూచాను. అతని ముఖంలోని రంగులు మారిపోయాయి. నేను వచ్చి కూర్చున్నాను. శాంతి, ఈ భారతిని ఎందుకు పెట్టుకున్నావు? ఏమైందన్నయ్యా? ఆవిడ చరిత్ర చెప్పుకోతగ్గది కాదు. వారి చరిత్రల జోలికి వెడితే ఈ ప్రపంచంలో మనుషులే మిగలరన్నయ్యా. ఆవిడ పిల్లల పాలిట ప్రేమమూర్తి. ఆమె శ్రద్ధాసక్తులు నిదర్శనము శ్వేత అన్నాను కఠినంగా. అతని ముఖము గంటు పెట్టుకున్నాడు. నేను అతని నోట భారతి విషయం చెప్పించాలనుకున్నాను. సాధ్యం కాలేదు. కోపం వచ్చిందా అన్నయ్య? ఆవిడ చెడ్డదే కావచ్చు. మన తోబుట్టువే ఆ స్థానంలో ఉంటే కోపగించుకుంటామా? అతని ముఖం నల్లగా మాడిపోయింది. మరుక్షణం నవ్వేశాడు. మనకెందుకండి, ఆవిడ తిప్పలేవో ఆవిడ పడుతుంది అన్నది పద్మ. ఇద్దరూ తనకేం తెలియనట్లే నటించారు. ఆ రోజు నుండి నాకు తెలియకుండా నా మనసు వాళ్ళింటికి వెళ్ళటానికి ఎదురు తిరుగుతుంది. వాళ్ళింట్లో పొందే మర్యాద నాది కాదన్నట్లు, ఎవరి హక్కు నేను లాక్కున్నట్లు అనిపించేది. ఎప్పటిలాగే వారు దీపావళి పండుగకు పిలిస్తే పోలేకపోయాను. మా వారు మాత్రం వెళ్లారు. మర్నాడు నాకు కావలసిన చీర తీసుకుని భాస్కర్ పద్మ వచ్చారు. ఆ చీర తీసుకోవటం బొత్తిగా ఇష్టం లేదు. ఎలా తిప్పికొట్టను, ఎలా?
అదే అర్థం కాలేదు. ఏంటి శాంతి మూడీగా ఉన్నావు? అన్నయ్య, ఈ చీర తీసుకోనందుకు ఏం అనుకోకు. మరి నాకు వేరే వారి దగ్గర బహుమతులు తీసుకోవటం మంచిది కాదట అన్నాను. My God, ఎవరు చెప్పారు? ఎవరైనా జ్యోతిష్కుడా? అతడే అని అమ్మయ్య నువ్వే క్లూ ఇచ్చావనుకుని చెప్పాను. చాలాసేపు వాదోపవాదాలు జరిగాక చీర తీసుకుని వాళ్ళు వెళ్ళిపోయారు. రాత్రి శ్రీధర్ చీవాట్లు వేశారు. నా మనసు నాది, అతను సొంత చెల్లెల్ని వదిలి నాకు చెయ్యటం నాకేదో ఎబ్బెట్టుగా ఉంది అన్నాను. నాకు బాధగానే ఉంది. స్నేహపాత్రుడు, మేమంటే ప్రేమున్నవాడు అలా దూరం కావటం. కానీ ఏం చెయ్యను? నా ముఖంలో బాధ గమనించారేమో శ్రీధర్ నా దగ్గరకు వచ్చారు. Don't be too sentimental, అనుబంధాలకు అర్థం చెప్పలేము అన్నారు. నిజంగా అంతేనా? రక్త సంబంధం అంటారే దానికేం విలువ లేదా? ఆలోచిస్తూ కూర్చుండిపోయాను.